Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం ఒక స్పెషల్ డిష్ అన్నమాట. ఇది అందరికీ ఎంతో ఇష్టమైన కొరమేను చేపల పులుసు విలేజ్ స్టైల్లో ఈజీ వేలో ఎలా తయారు చేసుకుంటారో మనం చూద్దాం. ఇవి ఏంటంటే కొరమేను చేపలు మనం మార్కెట్లో క్లీన్ చేసి తెచ్చుకున్న తర్వాత మనకు టైం ఉందనుకుంటేనేమో కారం కలిపి పెట్టుకోవచ్చు, లేదా వెంటనే మనం కారం కలిపేసుకొని నూనె యాడ్ చేసుకొని మనం వెంటనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కారం కలిపి ఉన్నాయి అన్నమాట. ఇందులో మనం ఏంటంటే 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం రాళ్ళుప్పు, మనకు 2 పచ్చిమిరకాయల చీలికలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి మనం ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనం నానబెట్టి పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేపలను బట్టి ఉల్లిపాయలు కానీ ఇవి కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. జనరల్గా ఈ విలేజ్లో మనం ఈజీ ప్రాసెస్లో ఇది ప్రిపేర్ చేస్తారనమాట కట్టెల పొయ్యి మీద. మనం ఇక ఈ చింతపండు రసం అనేది కలిపేసుకున్న తర్వాత మనం ఒక గ్లాసు వాటర్ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత సుమారుగా ఒక గ్లాసు మనకి కుక్ అవడానికి సరిపడినంత యాడ్ చేసుకొని మనకు చేపెట్టకుండా మనం ఒకసారి మనం ఏదైతే కడాయి ఏదైతే వండుకుంటామో దాన్ని ఒకసారి తిప్పేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని 15 మినిట్స్ పాటు దీన్ని కుక్ చేయాలన్నమాట. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 5 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే బాగా కుక్ అవుతూ ఉంటుందో 5 మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం 5 మినిట్స్ కుక్ చేయాలి. ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కరివేపాకు 2 రెమ్మలు మనం వేసి ఒకసారి డాకా పట్టుకొని మనం ఒకసారి తిప్పేసుకోవాలి. మనకి ఇదేంటంటే అన్ని మనకి ముక్కకి ఫిష్ ముక్కకి ఏదైతే ఉందో దానికి మసాలా అవన్నీ పట్టేలాగా మనం ఒకసారి కలిపేసుకోవాలి. గరిటె కాకుండా మనం ఏదైతే కడాయి ఉందో అది పెట్టుకొని మనం కలిపేసుకోవాలి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత దించబోయే ముందు మనం కొత్తిమీర యాడ్ చేస్తే ఎంతో టేస్టీ కొరమీను చేపల పులుసు అనేది రెడీ అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో.